హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ముప్పై ఒకటో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం నూట ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేలు, మధ్య ధర ఏడు వేల ఎనిమిది వందల ఎనభై, గరిష్ట ధర ఎనిమిది వేల అరవై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం రెండు వేల నాలుగు వందల ముప్పై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ముప్పై మూడు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఆరు వందల డెబ్బై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల మూడు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు. పూల విత్తనాలు మొత్తం పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది. ఆముదాలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల పదకొ నూట పదకొండు, గరిష్ మధ్య ధర ఆరు వేల నూట పదకొండు, గరిష్ట ధర ఆరు వేల నూట పదకొండు. వాము, వాము పొట్టు మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం రెండు వందల ఇరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల తొంభై ఏడు, మధ్య ధర నాలుగు వేల మూడు వందల తొంభై ఏడు, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల పన్నెండు. కందులు అంటే వడకలు మొత్తం పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది, మధ్య ధర రెండు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల పంతొమ్మిది. శనగలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల డెబ్బై, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల డెబ్బై, గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల డెబ్బై. ఉల్లిగడ్డలు మొత్తం నూట మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందల డెబ్బై ఐదు, మధ్య ధర పదకొండు వందల డెబ్బై ఐదు, గరిష్ట ధర పదకొండు వందల డెబ్బై ఐదు. ఎండుమిరపకాయలు, వరి ధాన్యం, కొర్రలు, మినుములు, సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.